హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మన యొక్క పేజ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా పక్కా కరెంట్ అఫైర్స్లోని 100% స్కోరింగ్ అనేది చేయవచ్చు. అదేవిధంగా ఫ్యూచర్లో మన యొక్క ఛానల్లోని మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ కూడా క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి కేవలం కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది చాలామంది స్ట్రబుల్ అవుతున్నారు. కరెంట్ అఫైర్స్ ఏం చదివితే బెటరు, ఎలా ప్రిపేర్ అవుతాయి అని చెప్పి డౌట్ ఉంది. అలాంటి డౌట్ ఏం వద్దు, మన యొక్క క్లాసెస్ ఏవైతే ఉన్నాయో మన క్లాసెస్ ఫాలో అవుతే సరిపోతుంది. 100% మంచి స్కోరింగ్ అనేది సాధించవచ్చు. మొదటి ప్రశ్న చూసినట్టయితే, what is the name of the operation launched by Iran in retaliation against Israel's Operation Rising Lion? Israel Operation Rising లయన్స్కు ప్రతీకారంగా ఇరాన్ ప్రారంభించిన ఆపరేషన్ పేరు ఏమిటి? సరైన సమాధానం option C, Operation True Promise 3ని launch చేయడం జరిగింది. మొదటి point, Iran launched Operation True Promise 3 in response to Israel's Operation Rising Lion, which targeted Iran's military and nuclear sites అని చెప్పడం జరిగింది. ఇరాన్ సైనిక అణు సామర్థ్యాలను లక్ష్యంగా చేసుకొని ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లయన్స్కు ప్రతిస్పందంగా ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3ని ప్రారంభించడం జరిగిందని చెప్పడం జరిగింది. అంటే ఇజ్రాయెల్ ఇక్కడ క్వశ్చన్ అడిగితాడు, ఇజ్రాయెల్ యొక్క ఆపరేషన్ పేరు ఏంటని అడిగితే ఆపరేషన్ రైజింగ్ లయన్స్. ఇరాన్ యొక్క ఆపరేషన్ ఏంటని అడిగితే ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3 అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా సెకండ్ క్వశ్చన్ చూడండి. Second point, this conflict is rooted in history as a after the 1979 Iran Revolution, Iran became an Islamic Republic and adopted an anti-Israel policy. Before 1979, Iran and Israel were alliance అని చెప్పి చెప్పడం జరిగింది. వీరు ఏం చెప్తున్నారంటే, ఈ గొడవలు సుమారుగా 1979 నుండి ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయంట ఇజ్రాయెల్కి ఇరాన్కి. అయితే ఇక్కడ ఏమైంది, ఇజ్రాయెల్ ఇరాన్ కూడా 1979కి ముందు మంచి మిత్ర దేశాలని కూడా చెప్పొచ్చు. అయితే ఈ 1979లో జరిగిన సంఘర్షణ ఏంటంటే, ఇరాన్స్ విప్లవం తర్వాత ఇరాన్ ఇస్లామిక్ రిపబ్లిక్గా మారి ఇజ్రాయెల్ వ్యతిరేక విధానాలను అవలంబించడంతో ఈ సంఘర్షణ చరిత్రలో పాతికిపోయిందని వారు చెప్పుకోవడం జరిగింది. రెండో ప్రశ్న చూసినట్టయితే, Simhachalam temple is located in which state? Simhachalam ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి, ఆంధ్రప్రదేశ్. మొదటి పాయింట్ చూసినట్టయితే, traditional construction methods will be used to restore and preserve the Simhachalam temple. Simhachalam ఆలయాన్ని పునరుద్ధరించడానికి, పరిరక్షించడానికి సాంప్రదాయ నిర్మాణ పద్ధతులను ఉపయోగిస్తారని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే, The temple also called Varaha Lakshmi Narasimhaswamy temple is located in Visakhapatnam, Andhra Pradesh. Varaha Lakshmi Narasimhaswamy ఆలయం అని కూడా పిలువబడే ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఉంది. మన క్వశ్చన్ అడిగితాడు, ఎందుకంటే ఈ సింహాచలం కొండ ఏదైతే ఉందో ఇది చాలా ప్రసిద్ధి చెందింది. మన యొక్క ఇండియాలోని చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్లో ఇదొకటి అనమాట. అయితే ఈ టెంపుల్ ఎక్కడ ఉందని చెప్పి క్వశ్చన్ అడిగితే విశాఖపట్నంలో ఉందని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత థర్డ్ పాయింట్లో చూడండి, It is dedicated to Narasimha, the man lion avatar of Lord Vishnu. వీరేం చెప్తున్నారంటే ఇది విష్ణుని యొక్క మానవ సింహ అవతారమైన నరసింహుడికి అంకితం చేయబడిందని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క సింహాచలం కొండ ఏదైతే ఉందో దీన్ని రీడెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేశారంట. అది కూడా ఏ విధంగా పురాతన శైలి అయిన ఒడిస్సా మరియు చాళుక్య దాని గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అది కూడా తెలుసుకుందాం. ఫోర్త్ పాయింట్లో చూడండి, The temple show a mix of Orissa and Chalukya architectural style అని చెప్పొచ్చు. ఈ ఆలయం ఒరిస్సా మరియు చాళుక్య నిర్మాణ శైలి మిశ్రాన్ని చూపిస్తుందని చెప్పడం జరిగింది. మీరు ఒడిస్సా వైపు వెళ్ళిపోయి ఉంటే ఆ ఒడిస్సా టెంపుల్ అనేది ఆర్కిటెక్చర్ అనేది ఒకలా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినట్టయితే ఇక్కడ చాళుక్యులు అంటే తమిళనాడులో పాలించిన చాళుక్యులు, పల్లవులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క చాళుక్యుల యొక్క శైలిలో ఉండడం జరుగుతుంది. అయితే ఇంకో విషయం నేర్చుకోండి, ఇక్కడ అన్నవరం స్వామి టెంపుల్, తర్వాత సింహాచలం, తిరుపతి టెంపుల్, ఈ టెంపుల్ అన్నిటికి కూడా స్టెప్స్ కన్స్ట్రక్షన్ చేసింది ఎవరని చెప్తే శ్రీకృష్ణదేవరాయలు అనమాట. శ్రీకృష్ణదేవరాయలు పర్యటనకి వెళ్ళేటప్పుడు ఆయన ప్రతి టెంపుల్ని సందర్శించుకుంటూ అక్కడ లోటుపాట్లు తీర్చుకుంటూ ఆయన వంతు ఏమైతే చేయగలరో అది చేసి ఆయన ముందుకు సాగడం జరిగింది. ఆయన చేసిన ఈ ట్రావెలింగ్లోని మన యొక్క సింహాచలం, తర్వాత అన్నవరం, తర్వాత తిరుపతి, ఈ దేవస్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్నిటిని కూడా స్టెప్స్ అనేది కన్స్ట్రక్షన్ ఆయనే మొదట స్టార్ట్ చేశారంట. తర్వాత వాటిని డెవలప్మెంట్, రీడెవలప్మెంట్, రీకన్స్ట్రక్షన్ తర్వాత వచ్చాయి. కానీ మొట్టమొదటిగా అయితే ఈ స్టెప్స్ సిస్టమ్ అయితే బాగా తీసుకొచ్చింది ఎవరని చెప్పాలంటే మన శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పొచ్చు. శ్రీకృష్ణదేవరాయలు కూడా కాళీమాతకి మహాభక్తుడని కూడా మనందరికీ తెలుసు. The Global Education Monitoring Report is published by which organization? Global Education Monitoring నివేదికను ఏ సంస్థ ప్రసారిస్తుంది? సరైన సమాధానం option B UNESCO. Option B UNESCO. Explanation చూసినట్టయితే the Global Education Monitoring Report is an annual publications by UNESCO అని చెప్పి చెప్పడం జరిగింది. యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ చూసినట్టయితే United Nations Educational Scientific and Culture Organization. డెఫినెట్గా క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. GEM యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడిగితే గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ అని చెప్పాలి. యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడిగితే United Nation Educational Scientific and Culture Organization అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటర్ ఏదైతే ఉందో ఆ యొక్క రిపోర్ట్ అనేది ప్రతి ఏడాది కూడా ఈ యొక్క యునెస్కో ద్వారా రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే it's given a detailed Evidence based analysis of global education progress, challenge and trends అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి ఏడాది కూడా ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పును తీసుకురావడానికి, దాన్ని ముందుకు నడిపించడానికి, అందులో జరిగే తప్పులు ఏదైతే ఉంటాయో వాటిని గుర్తించి ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పొచ్చు ఇందులోని. The report was first launched in 2002 as the Education for All Global Monitoring Report and was renamed in 2016. ఇక్కడ మనం చూసినట్టయితే Education for All Global Monitoring Report పేరుతో 2002లోని ఈ నివేదికను విడుదల చేయగా 2016లోని పేరు మార్పు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే 2002లో దీన్ని ఎలా పిలిచేవారంటే Education for All Global Monitoring Report అని పిలిచేవారు. ఇప్పుడు ప్రజెంట్ ఏమని పిలుస్తున్నారు అనేది మనం ఆల్రెడీ క్వశ్చన్లో చెప్పడం జరిగింది. క్వశ్చన్లో చూడండి, గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటర్ అని 2016 నుంచి పిలవడం జరుగుతుంది. డెఫినెట్గా మనకి క్వశ్చన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. థర్డ్ పాయింట్లో కూడా ఇది మొట్టమొదటిగా పబ్లిష్ ఎప్పుడు చేశారని చెప్తే 2002, తర్వాత 2016లో దీని యొక్క నేమ్ అనేది మార్చడం జరిగింది. ఇందులో మరో ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా మీ యొక్క నోట్బుక్లో మెన్షన్ చేయండి. In the last context the Global Education Monitor report show that 772 million childrens are out of school global అని చెప్పి చెప్పడం జరిగింది globally, which is 21 million more than the previous estimate అని చెప్పి చెప్పడం జరిగింది. వీరు ఏం చెప్తున్నారంటే తాజా సందర్భంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటర్ ఏదైతే ఉందో ఈ యొక్క నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 272 మిలియన్ల మంది పిల్లలు పాఠశాలకు దూరంగా ఉన్నారని చూపిస్తుంది. అదేవిధంగా ఇది మునుపటి అంచనా కంటే 21 మిలియన్లు ఎక్కువని చెప్పొచ్చు. అంటే మునుపట్లో గతమే చూసుకుంటే ఇప్పుడు మరీ ఎక్కువ పెరిగిపోయారంట పిల్లలు, అన్ఎడ్యుకేటెడ్ కింద ఎక్కువ మంది పిల్లలు అనేది ఉండడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఓన్లీ ఇండియా అని కాదు, ప్రపంచవ్యాప్తంగా. డెఫినెట్గా ఈ క్వశ్చన్ అనేది వస్తుంది. మొత్తం ఈ యొక్క రిపోర్ట్ ఎవరు ఇచ్చారని అడిగితే యునెస్కో అని చెప్పాలి. తర్వాత ఈ రిపోర్ట్లోని ఎంతమంది పిల్లలు చదవకుండా ఉన్నారని చెప్తే 272 మిలియన్ చిల్డ్రన్స్ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే గతానికి ఇప్పటికి డిఫరెన్స్ ఎంత అని అడిగితే 12 మిలియన్ల మంది డిఫరెన్స్ అంట. గత ఏడాదికి ఈ ఏడాదికి చూసుకుంటే 21 మిలియన్స్ అని చెప్పి 21 మిలియన్ పీపుల్స్ ఉండడం జరిగింది. ఇంకా నాలుగో క్వశ్చన్ చూసినట్టయితే NPCI signed an MOU with the bank of which country to launch UPI service? UPI సేవలను ప్రారంభించడానికి ఎన్పిసిఐ ఏ దేశానికి చెందిన బ్యాంకుతో అవగాహన ఒప్పందాన్ని కుదిరించుకుంది? సరైన సమాధానం option C Cyprus. Option C Cyprus. Cyprus country తోటి ఈ యొక్క ఒప్పందం కుదిరించుకుంది. ఎవరు కుదిరించుకున్నారు?
ఏ దేశానికి చెందిన బ్యాంకు తోటి అవగాహన ఒప్పందం కుదిరించుకుంది? యూపీఐ. యూపీఐ సంస్థ ఏదైతే ఉందో అది సర్వీస్ని సిప్రోస్ అనే కంట్రీ తోటి ఒప్పందం కుదిరించుకోవడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, India and Cyprus recently signed a memorandum of understanding to launch UPI, Unified Payments Interface, Unified Payment Interface service అని చెప్పొచ్చు. యూపీఐ ఫుల్ ఫామ్ చాలా మందికి తెలియదు, కానీ యూపీఐ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు ఫోన్పే, గూగుల్ పేలోని. డెఫినెట్గా క్వశ్చన్ అనేది అడిగే అవకాశం ఉంది. యూపీఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని అడిగితే Unified Payments Interface, Unified Payments Interface అని మనం క్వశ్చన్ డెఫినెట్గా వస్తుంది, మనకి బిట్ అనే అవకాశం ఉంది. తర్వాత ఈ యొక్క సర్వీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఎక్కడ? సిప్రోస్ కంట్రీలో. సిప్రోస్ కంట్రీలో. అయితే దానికి సంబంధించి చూద్దాం. యూపీఐ, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ సేవలను ప్రారంభించడానికి భారతదేశం మరియు సైప్రస్ ఇటీవలే ఒక అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే, the MOU. MOU యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Memorandum of Understanding signed between NPCI and Bank Cyprus అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ సెకండ్ పాయింట్లో నేను చెప్పిన ఎన్పిసిఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చూసినట్టయితే National Payments Corporation of India ఈ యొక్క సంస్థ మరియు యూరో బ్యాంక్ సిప్రోస్ అనే ఈ యొక్క రెండు సంస్థలు కూడా ఈ యొక్క ఒప్పందాన్ని కుదిరించుకున్నాయి. దేనికి? యూపీఐ యొక్క పేమెంట్ ప్రాసెసింగ్కి వీరిద్దరు ఒప్పందం కుదిరించుకోవడం జరిగిందని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా ఐదో ప్రశ్న చూసినట్టయితే, who has been appointed as the new managing director and head of Meta in India? భారతదేశంలో మేటా యొక్క కొత్త మేనేజింగ్ డైరెక్టర్ మరియు హెడ్గా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ డి, అరుణ్ శ్రీనివాస్. ఈ యొక్క మేటా అనేది మీరు ఇన్స్టాగ్రాము, వాట్సాప్లోని మీరు చూడొచ్చు. అయితే దీనికి మేనేజింగ్ డైరెక్టర్ కింద రీసెంట్గా మన యొక్క తెలుగు వ్యక్తి అయిన అరుణ్ శ్రీనివాస్ని ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ కింద నియమించడం జరిగింది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, Meta has appointed Arun Srinivas as the new managing director and head of the Indian operation effective from July 1, 2025. ఈయన యొక్క రోల్ అనేది July 1, 2025 నుంచి ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ కింద వ్యవహరిస్తారని చెప్పడం జరిగింది. ఆయన పేరు అరుణ్ శ్రీనివాస్. డెఫినెట్గా అడుగుతారు మేనేజింగ్ డైరెక్టర్ యొక్క పేరేంటని. ఇంకా ఆరో ప్రశ్న చూసినట్టయితే, who has been appointed as the next ambassador of India to North Korea? ఉత్తర కొరియాకు భారత్ తదుపరి రాయబారిగా ఎవరు నియమించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ, అలియావతి లాంగ్ కుమార్. అలియావతి లాంగ్ కుమార్.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి point, India has re-established diplomatic presence in North Korea after a 4-year gap by appointing Aliyavat Longkumer as the next ambassador అని చెప్పడం జరిగింది. ఉత్తర కొరియాలోని తదుపరి రాయబారిగా మన యొక్క ఆలియావత్ లాంగ్ కుమార్ని నియమించడం జరిగిందని భారత్ తరపున చెప్పొచ్చు. 4 ఏళ్ల విరామం తర్వాత, అంటే సుమారు ఇప్పటికి 4 సంవత్సరాల తర్వాత ఇదే నియామకం అని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే Aliyavat Longkumer is a 2008 batch Indian Foreign Service officer from Nagaland. ఈయన నాగాలాండ్ కంట్రీ నుండి ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఆఫీసర్ కింద 2008 బ్యాచ్ కింద ఈయన పనిచేశారని చెప్పడం జరిగింది. ఇంకా ఏడో ప్రశ్న చూసినట్టయితే in which city the first edition of the Hockey Indian Masters Cup 2025 will be held? Hockey Indian Masters Cup 2025 యొక్క మొదట ఎడిషన్ ఏ నగరంలో జరుగుతుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి చెన్నై. సమాధానం సి చెన్నై. అయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే the first edition of Hockey Indian Master Cup 2025 will be held in Chennai from June 18 to June 27. June 18 నుండి 27 వరకు ఇండియన్ హాకీ మాస్టర్ కప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫస్ట్ సీజన్ అని చెప్పొచ్చు, లేదా ఫస్ట్ ఎడిషన్ ఏదైతే ఉందో అది చెన్నైలో జరుగుతుందని చెప్పడం జరిగింది. అదే విధంగా సెకండ్ పాయింట్ చూసినట్టయితే it is organized by the Hockey Unity of Tamil Nadu. The tournament include competition for a both man and woman and offers a dedicated platform for a veteran hockey player in India. దీన్ని తమిళనాడు హాకీ యూనిటీ నిర్వహిస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క ఈవెంట్ ఎవరు కండక్ట్ చేస్తున్నారంటే ఈ ఏడాది తమిళనాడు హాకీ యూనిట్ నిర్వహిస్తుందని చెప్పొచ్చు. ఈ టోర్నమెంట్ పురుషులు మరియు మహిళలు ఇద్దరికి పోటీలను కలిగి ఉంటుందని మరియు భారతదేశంలోని అనుభవజ్ఞానులైన అనుభవస్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ యొక్క హాకీలోని the most performance seniors ఎవరైతే ఉంటారో వారు హాకీ క్రీడలకు ప్రత్యేక వేదికగా అందిస్తారని చెప్పడం జరిగింది. డెఫినెట్గా క్వశ్చన్ అయితే అడుగుతాడు. క్వశ్చన్ ఏమని అడుగుతారంటే మొదటి ఎడిషన్ చెన్నైలో జరిగింది. అయితే ఈ యొక్క ఈవెంట్ ఎవరు ఆర్గనైజ్ చేశారని అడిగితే హాకీ యూనిటీ ఆఫ్ తమిళనాడు, తమిళనాడు యొక్క హాకీ యూనిట్ దీన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో the combined game అనమాట, మగవారు ఆడవారు కలిసి ఆడే అవకాశం కూడా ఉందని వారు చెప్పడం జరిగింది. బోత్ are కూడా ఇందులో ఆడతారని చెప్పొచ్చు. ఎనిమిదో క్వశ్చన్ చూడండి, చాలా important question. Who has been elected as the president of the International Big Cat Alliance?
ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ భూపేందర్ యాదవ్. భూపేందర్ యాదవ్ రీసెంట్గా ఆయన ప్రెసిడెంట్ కింద ఎంపిక అవడం జరిగింది ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ సంస్థకి. ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం ఏంటనేది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈయన Union Minister for Environment, Forest and Climate Change. ఈయన ప్రస్తుతం యూనియన్ మినిస్టర్ కింద వ్యవహరిస్తున్నారు. దేనికి? ఎన్విరాన్మెంట్కి, ఫారెస్ట్కి, క్లైమేట్ చేంజ్కి. Bhupender Yadav has been unanimously elected as the president of the International Big Cat Alliance. ఈ యొక్క ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ ఏదైతే ఉందో దీనికైనా యునానిమస్గా ఎంపికవడం జరిగిందని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి, Bhupender Yadav was elected as the president of the IBCA. IBC అంటే మీకు తెలుసు కదా, International Big Cat Alliance, at the first assembly of in New Delhi on 16th June 2025. Bhupender యాదవ్కి సంబంధించి ఈ యొక్క ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి the first assembly అనేది అంటే ఎక్కడ కలుసుకోవడం జరిగింది, మాట్లాడడం జరిగిందని చూసినట్టయితే మొదటి అసెంబ్లీ ఆఫ్ ఇన్ న్యూఢిల్లీ, న్యూఢిల్లీలో జరిగిందంట. ఎప్పుడు? 16 తారీఖు జూన్ 2025న జరిగిందని చెప్పడం జరిగింది. 16 జూన్ 2025న ఈయన్ని ప్రెసిడెంట్ కింద నియమించడం జరిగింది ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్సీకి. ఇక థర్డ్ పాయింట్ చూడండి, చాలా important. Initiative of India which was announced by Prime Minister Narendra Modi on 9th April 2023 in Mysore, Karnataka to commemorate the 15th anniversary of Project Tiger. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రాజెక్ట్ టైగర్ 50వ యానివర్సరీ సందర్భంగా కర్ణాటకలోని మైసూర్లోని 9వ తారీఖు ఏప్రిల్ 2023న నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ ఏదైతే ఉందో ఇనిషియేటివ్ అనేది చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. అంటే మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ ఏదైతే ఉందో దీన్ని స్థాపించారంట. ఎప్పుడు? 9వ తారీఖు ఏప్రిల్ 2023న. ఎక్కడ? కర్ణాటకలోని మైసూర్లోని. ఎందువల్ల? 50వ యానివర్సరీ ఆఫ్ ప్రాజెక్ట్ టైగర్ ఏదైతే ఉందో దానికి సందర్భంగా దీన్ని చేయడం జరిగింది. దీన్ని ప్రెసిడెంట్ కింద నియమించింది ఎవరిని? భూపేందర్ యాదవ్. భూపేందర్ యాదవ్ అని చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పిన అన్నీ కూడా డెఫినెట్గా క్వశ్చన్లే, మీరు చాలా క్లియర్గా రాసుకోవాలి ప్రతిదీ కూడా. తొమ్మిదో ప్రశ్న చూసినట్టయితే which ministry had the Indian largest ever tribal empowerment campaign Dharti Aba Janbhagidari?
తొమ్మిదో ప్రశ్న చూసినట్టయితే, which ministry added the Indian largest ever tribal empowerment campaigning Dharti Aaba Jan Bhagidari Abhiyan అనే ఒక క్యాంపేజ్ అనేది స్టార్ట్ చేశారంట. అయితే దీని గురించి ఏం చెప్తున్నారంటే, భారతదేశంలో అతిపెద్ద గిరిజన సాధికారత కార్యక్రమం అంటే ధర్తీ అబా జన్ భగీరథి అభియాన్కు ఏ మంత్రిత్వ శాఖ నేతృత్వం వహించింది? సరైన సమాధానం option A, ministry of tribal affairs. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటనేది క్లియర్గా ఒక్క పాయింట్లో మనం తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్ పాయింట్ చూసినట్టయితే ఆల్మోస్ట్ ఇప్పుడు నేను క్వశ్చన్ ఏదైతే చెప్పానో అదే ఉంటుంది. డైరెక్ట్గా సెకండ్ పాయింట్ చూద్దాం. సెకండ్ పాయింట్లో మోస్ట్ ఇంపార్టెంట్ లైన్ అనేది ఉంది. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే వీరు ఏం చెప్తున్నారంటే, 549 గిరిజన జిల్లాలు, 2900కి పైగా బ్యాంకులు, 207 ప్రత్యేకించి బలహీనమైన గిరిజన సమూహము ప్రాబల్యము ఉన్న జిల్లాల్లోని ప్రభుత్వ ప్రయోజనాలను అందించడం ఈ యొక్క కార్యక్రమం యొక్క లక్ష్యము. ఇది దాదాపు 1,00,000 గ్రామాలు మరియు అవసరాలను కవర్ చేస్తుందని వారు చెప్పడం జరిగింది. వీరేం చెప్తున్నారంటే, మనం ఇప్పుడు ఏదైతే మన స్కీమ్ అనేది స్టార్ట్ చేశారో, ఈ యొక్క క్యాంపేజ్ అనేది ఏదైతే ఉందో, ఈ క్యాంపేజ్ యొక్క లక్ష్యం ఏంటంటే 549 గిరిజన జిల్లాలను, అదేవిధంగా 2900కి పైగా బ్యాంకులను, 207 ప్రత్యేక బలహీనమైన గిరిజన సమూహం ఏదైతే ఉంటాయో ఈ అన్నిటిని కూడా డెవలప్ చేసే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపేజ్ అనేది స్టార్ట్ చేశారు. అయితే ఇది స్టార్ట్ చేసింది ఎవరు? మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్లో చూడండి, union tribal affair minister Shri Jual Oram, Jual Oram అనే వ్యక్తి దీనికి ట్రైబల్ అఫేర్ మినిస్టర్ కింద వ్యవహరించడం జరుగుతుంది ప్రస్తుతానికి. అదేవిధంగా the major milestone in realization the vision of Viksit Bharat. Viksit Bharat అనేది మొన్న జరిగిన రిపబ్లిక్ డే ఏదైతే ఉందో 2025 జనవరి 26న జరిగిన రిపబ్లిక్ టైంలోని ఈ యొక్క వీక్షిత్ భారత్ అనేది థీమ్ అనమాట. ఇది థీమ్. ఈ యొక్క థీమ్ ఏదైతే ఉందో దీని యొక్క లక్ష్యం ఏంటంటే అభివృద్ధి వైపు దేశాన్ని నడిపించడం అని లక్ష్యం. అభివృద్ధి వైపు దేశాన్ని లక్ష్యం వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నామకరణం అనేది చేయడం జరిగింది. ఈ ఏడాది రిపబ్లిక్కి 2025 జనవరి 26 జరిగిన రిపబ్లిక్ డే అప్పుడు వీక్షిత్ భారత్ అని చెప్పడం జరిగింది. 10వ క్వశ్చన్ చూసినట్టయితే, 13th ICC women's one day world cup 2025 will be co hosted by India and which country? భారతదేశంతో పాటు మరో దేశం ఉందంట. అయితే ఈ యొక్క 13వ ఐసిసి మహిళా వన్డే ప్రపంచ కప్పు 2025కు భారతదేశం మరియు ఏ దేశం సహాయ ఆతిథ్యం ఇవ్వనుంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు దేశాలు కలిపి ఈ యొక్క ఐసిసి ఉమెన్స్ కప్పుని ఈ యొక్క గేమ్ అనేది స్టార్ట్ చేస్తున్నారంటే ఇది 13వ ఎడిషన్ అని చెప్పొచ్చు. అయితే అది ఏ దేశం అని అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ శ్రీలంక.
ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా the International Cricket Council has announced the schedule of the 13th ICC Women's One Day World Cup 2025 to be co-hosted by India and Sri Lanka from 13th September to 2nd November 2025. 2025 September 30 నుంచి నవంబర్ 2 వరకు జరగబోయే భారత్ శ్రీలంక సంయుక్త ఏదైతే వన్ డే మ్యాచ్లు ఉన్నాయో, one day world cup match ఏదైతే ఉన్నాయో ఈ యొక్క మ్యాచ్ అనేది రెండు దేశాలు కలిపి జరిపిస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా థర్డ్ పాయింట్ చూడండి. థర్డ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే the matches will be played at 5 venues in India. ఇండియాలోని 5 ప్లేసెస్ అనేవి తీసుకోవడం జరిగింది. ఆ 5 ప్లేసెస్ చూద్దాం. Bengaluru, Vizag, Indore and Guwahati. Sri Lanka will hosted all the matches in Colombo. అయితే శ్రీలంకలో కేవలం ఒక ప్లేస్లో మాత్రమే మ్యాచ్లు జరుగుతున్నాయి, ఎక్కడ? కొలంబోలో. కానీ భారతదేశంలో చూసినట్టయితే బెంగళూరు, వైజాగ్, ఇండోరా, గౌహతి ఈ యొక్క 4 ప్లేసెస్ ప్లస్ శ్రీలంకలో జరగబోయే కొలంబో. డెఫినెట్గా క్వశ్చన్ అడుగుతాడు, ఈ యొక్క ICC one day women's world cup ఏదైతే ఉందో ఈ మ్యాచ్ ఏ రెండు దేశాలు ఆతిథ్యం ఇస్తున్నాయని చెప్పి అడుగుతాడు. The hosting by dash countries అని చెప్పి అడగడం జరుగుతుంది, Sri Lanka and India. And also ఈ మ్యాచెస్ జరిగే ప్లేసెస్ అని చెప్పి మనకి ఇవ్వడం జరుగుతుంది 4 ఆప్షన్లు. అందులో సరైనది ఏది లేదా ఇందులో సరికాంది ఏదని చెప్పి కనుక్కోమని చెప్తారు. అయితే 5 ప్లేసుల్లో మ్యాచ్ జరుగుతుంది, బెంగళూరు, వైజాగ్, ఇండోరా, గౌహతి అండ్ శ్రీలంకలోని కొలంబో. ఈ ప్లేసుల్లో మ్యాచెస్ అనేవి జరుగుతాయి. ఇంకా చివరిగా చూసినట్టయితే ఇది మన ఆఖరి క్వశ్చన్ చెప్పొచ్చు. ఇంకా చివరి పాయింట్ చూడండి, నాలుగోది, the 8 participating teams are India, Sri Lanka, Australia, England, New Zealand, South Africa, Pakistan, Bangladesh, ఇంకా ఇండియా. మొత్తం కలిపి మొత్తం 8 కంట్రీలు ఇందులో గేమ్స్ అనేది ఆడబోతున్నాయని చెప్పడం జరిగింది. Bharat, Sri Lanka, Australia, England, New Zealand, దక్షిణాఫ్రికా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లతో పాల్గొంటాయని చెప్పడం జరిగింది. మొత్తం 8 దేశాలు. డెఫినెట్గా ఇది కూడా క్వశ్చన్ అడుగుతారు. క్వశ్చన్ ఏమని అడుగుతారంటే which country does not participated in ICC World Cup 2025 women's అని చెప్పి అడగడం జరుగుతుంది. ఇందులో అని ఏ కంట్రీ పాల్గొనట్లేదు అని చెప్పి 4 ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులోని ఏ కంట్రీ అయితే పాల్గొదో అది డెఫినెట్గా మనకి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మన 8 కంట్రీలు గుర్తెట్టుకుంటే సరిపోద్ది. ఆల్మోస్ట్ మన ఏషియన్ కంట్రీస్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మన ఏషియన్లోకి దగ్గరగా ఉన్నది. దాంతోపాటు మన ఇండియాతోటి చాలా స్నేహపూర్వకంగా ఉన్న దేశాలను కూడా చెప్పొచ్చు. Sri Lanka, Australia, England, New Zealand, South Africa, Pakistan, Bangladesh ఇవన్నీ కూడా భారతదేశంతో బాండింగ్ ఉంది కాబట్టి వీటిలోని అవకాశం అనేది ఉంది. అదేవిధంగా ఇప్పుడు దాకా మన క్లాస్ అయితే విన్నారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా చెప్పేదా లేదా ఇబ్బంది ఉన్నా, లేదా ఇంకా ఏమైనా టాపిక్స్ కానీ మీకు కావాలనుకున్నా వీడియో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా వాటికి డెఫినెట్గా క్లాస్ అనేది చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క స్నేహితులకైతే షేర్ చేయండి తప్పకుండా, ఎందుకంటే వారికి కూడా మంచి నాలెడ్జ్ అనేది మీరు షేర్ చేసినట్టు అవుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today daily Telugu current affairs అని మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా please subscribe to Tech Today channel. Thank you for watching this video.